Welcome to today 9 news. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు Arogya multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయం నుండి సుమారు 7,000 ఎకరాలకు దిగువకి నీరు విడుదల చేసి అలివేరులో నూతన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ట్రైకర్ చైర్మన్ బోరగం శ్రీనివాస్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం సుమారు 60 లక్షల వ్యయంతో బిల్డింగులు ఏర్పాటు చేయడం జరిగింది అని, 11 గ్రామాలకి సేవలు చేయడానికి అధికారులు అందుబాటులో ఉంటారని, ఎన్నడూ లేని విధంగా NDA కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత స్పెషల్ గ్రాంట్స్తో సచివాలయ, రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది అని, రానున్న రోజుల్లో ఏజెన్సీలో ఉన్న గ్రామాలను అభివృద్ధి చేస్తానని, ఎన్నికలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నామని, పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నాము అని అన్నారు. దొరమామిడి డ్యాం, గుబ్బల మంగమ్మ జల్లేరు జలాశయం నుండి లాకులు ఓపెన్ చేసి ఆయకట్టు ద్వారా నీళ్లు విడుదల చేశామని, సుమారు 7,000 ఎకరాలకు నీరు అందుతుంది అని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించే ఏకైక ప్రభుత్వాన్ని NDA కూటమి ప్రభుత్వాన్ని, రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక, రైతులకు NDA కూటమి ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది అని అన్నారు. డ్యాం నుండి నీరు విడుదల చేయడం చాలా సంతోషంగా ఉందని, రైతులు అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సర్పంచ్లు, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుట్టాయిగూడెం మండలం అలివేరి గ్రామంలో సచివాలయాన్ని అలాగే ఆర్బీకే గోడౌన్ని ఈరోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. సుమారు 60 లక్షల రూపాయలతో ఈ బిల్డింగ్స్ని ఏర్పాటు చేసి పైన ఉన్నటువంటి అనేక గ్రామాలకి, ఇక్కడ ఇంచుమించు 11 గ్రామాలకి ఒకటే పంచాయతీ ఇది. ఇక్కడ ఎప్పుడూ కూడా అన్ని విధాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ వారు అందుబాటులో ఉండే విధంగా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ఈ డిపార్ట్మెంట్ ద్వారా ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఈరోజు ఎన్నడూ లేని విధంగా NDA కూటమి వచ్చిన తర్వాత స్పెషల్ గ్రాంట్స్తో ఈ సచివాలయాలు కానీ లేకపోతే ఆర్బీకే గోడౌన్స్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు గిరిజన గూడాలను అభివృద్ధి చేయాలి, అలాగే గిరిజనుల యొక్క మనుగడని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు NDA కూటమి ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గిరిజన గూడాలతో పాటు రోడ్ల వ్యవస్థ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే విధంగా స్పెషల్ గ్రాంట్స్ను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే మేము ఎన్నికల్లో హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం.
ఎవరెన్ని మాటలన్నా సరే, ఎవరు ఏం చెప్పినా సరే, ఈరోజు పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళడానికి NDA కూటమి ఎప్పుడూ కూడా ముందు ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఖచ్చితంగా ఈరోజు ఈ సచివాలయాలు ఓపెనింగ్కి విచ్చేసినటువంటి ఎవరైతే ఉన్నారో నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ సచివాలయాలని ఈ 11 గ్రామాల ప్రజలు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఏ సమస్య ఉన్నా సరే ఇక్కడికి వచ్చి వారి యొక్క సమస్యని తీర్చే విధంగా మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు మా డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల వారు. అలాగే పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ఖచ్చితంగా ఈరోజు NDA కూటమి మాత్రమే తీసుకెళ్తుందని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకి, మా నాయకులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దొరమామిడి డ్యామ్ని లాకులు కూడా ఓపెన్ చేయడం జరిగింది ఘనంగా. ఈరోజు ఈ ఆయకట్టుకు సంబంధించి సుమారు 7,000 ఎకరాలు రైతులకి ఈరోజు ఈ వాటర్ని అందించి వాళ్ళు వ్యవసాయానికి కానీ లేకపోతే అనేక అవసరాలకి ఈ నీటిని ఉపయోగించే విధంగా ఈరోజు ఈ వాటర్ని రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు రైతుల పట్ల శ్రద్ధ తీసుకొని రైతుల యొక్క మనుగడని లేకపోతే వారి యొక్క ఏదైతే వ్యవసాయానికి గిట్టుబాటు ధర అందించేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం NDA కూటమి పార్టీ. ఈరోజు సబ్సిడీలు కానీ అలాగే రైతులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు NDA కూటమి ముందుకు తీసుకువెళ్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అనేటువంటి విధంగా ఈరోజు NDA కూటమి రైతుల పట్ల చాలా ముందుకు తీసుకువెళ్ళి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తుంది. ఖచ్చితంగా రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఒక ఆశయంతో ఈరోజు NDA కూటమి ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ ఏదైతే ఈరోజు దొరమామిడి డ్యామ్కి సంబంధించి ఈ నీటిని విడుదల చేయడం చాలా సంతోషకరమైన విషయం. రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈరోజు NDA కూటమితో మాత్రమే సాధ్యమని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
చెప్పండి.
సార్, మీరు కొట్టండి. సార్, మీరు కొట్టండి.
వదలకండి సార్.
ఓకే అన్నప్పుడు వదిలి దండం పెట్టుకోండి.
అలాగే. ఓకే అండి. ఓకే అండి.
వదిలేయండి, లేట్ వదలద్దు. చేస్తే.